ముందుగా స్టవ్ అంటించుకొని దీంట్లో ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు వేస్తున్నానండి. తురిమిన కొబ్బరి అండి, లైట్గా కొంచెం కొంచెం సాల్ట్ అండి. ఈ బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయ్యాక మళ్ళీ చూపిస్తాను. రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాం కదండి, రెండు గ్లా గ్లాసు రవ్వ వేయాలండి. పిండి చల్లార్చుకుందామండి కాసేపు. పిండి చల్లారిందండి. దీన్ని ఉండలకి చేసుకోవాలి. మనకు నచ్చినట్టు ఉండలు చేసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. కుడుములు తయారు చేశానండి. ఉండల కింద చేసుకోవాలండి. చేసుకున్నాక ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రని స్టవ్ అంటించి ఇడ్లీ పాత్ర కింద కొన్ని నీళ్ళు పోసుకోవాలండి. పోసుకొని ఈ కుడుముల్ని ఒక్కొక్కటిగా విడకుండా దాంట్లో పెట్టుకోవాలండి. చిన్నగా ఉన్న ఇట్లలో బెల్లం తురుము ఇవి పెట్టలేదండి, పెద్దగా ఉన్న ఇట్లలో పెట్టానండి. వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు కాసేపట్లో రెడీ అండి. దీన్ని ఆవిరి మీద ఓ పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఆవిరి మీద మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పది నిమిషాలు ఉడికించుకున్నాక ఉడికాక మళ్ళీ చూపిస్తానండి. అయిపోయినాయండి వేడి వేడి కుడుములు సిద్ధమైంది. ఓకేనండి. దేవుడి కుడుములు నైవేద్యం అండి. ఇవాళ తొలి ఏకాదశి కదా, అందుకని కుడుములు చేసి నైవేద్యం పెట్టానండి. చూస్తాను. ఓకే అండి, నాగలక్ష్మి ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.